హాయ్ ఫ్రెండ్స్, గుండ్రెడ్డిపల్లి నుంచి నేనైతే గుంటూరు వెళ్ళడానికి Giddalur రైల్వే స్టేషన్కి అయితే రావడం అయితే జరిగింది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు రేపైతే మనము Sattenapalli, గుంటూరు నుంచి Sattenapalli వరకు ఎన్ని అయితే గ్రామాలు ఉంటాయో మనం అప్ అండ్ డౌన్లో ప్రతి ఏరియాని కవర్ చేసుకుంటూ మనం ఎనిస్టా కంపెనీ అనే వెరైటీని అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి అక్కడికైతే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అంటే రైతుల పంటలు ఏ విధంగా ఉన్నాయి, చాలా వరకు అసలు రైతులు ఏ పంట వేశారు, అంటే దిగుబడి ఏ విధంగా ఉంది, రైతులకు అసలు Sattenapalli ఏరియాలో అసలు పంట నష్టం ఏ విధంగా ఉంది, వర్షానికి ఎంత వేశారు అనేది మనం పూర్తిగా తెలుసుకోవాలంటే నేను అక్కడికి రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత తిరగాలి, ఒకరోజు మొత్తం తిరిగి Sattenapalli టు గుంటూరు, గుంటూరు టు Sattenapalli అసలు ఏం జరుగుతుందని తెలుసుకుందాం. ఇంకా అక్కడి నుంచి నేను బయలుదేరి వచ్చేసా, గుంటూరులో ఉన్న ప్రజెంట్. గుంటూరు నుంచి రేపు ఉదయం అసలు ఏం జరుగుతుంది, రైతుల దగ్గర అసలు పంట పరిస్థితి ఏ విధంగా ఉంది, ఫుల్ వీడియో కావాలి అని అంటే ఖచ్చితంగా వెయిట్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.